South Indian star heroine Samantha చివరగా గత ఏడాది ఖుషి మూవీతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా తర్వాత కొంతకాలం సినిమాలకి విరామం తీసుకుని శారీరకంగా మానసికంగా స్ట్రెంగ్త్ పెంచుకుని రంగంలోకి దిగింది. ఇప్పటికే రాజన్ డీకే దర్శకత్వంలో సిటాడెల్ ఇండియన్ వెర్షన్ సిరీస్ని కంప్లీట్ చేసింది. ఆ వెబ్ సిరీస్ టీజర్ ఆగస్టులో Release అయ్యింది. ఇందులో అదిరిపోయే రేంజ్లో యాక్షన్ సీక్వెన్స్తో పాటు Samantha అదరగొట్టేసింది. Samantha మెస్మరైజింగ్ పెర్ఫార్మెన్స్కి వరుణ్ ధావన్ యాక్షన్ కూడా తోడవడంతో సిటాడెల్ హనీ బనీ పైన ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి. నవంబర్ ఏడున ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్లో Release కాబోతుంది. ఇదిలా ఉంటే హిందీలో మరో వెబ్ సిరీస్ కూడా Samantha మొదలెట్టిందనే టాక్ వినిపిస్తోంది. అయితే దానిపై అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు. దీంతో పాటు హిందీలో కొన్ని సినిమాలు డిస్కషన్ స్టేజ్లో ఉన్నాయనే ప్రచారం నడుస్తోంది. Samantha Telugu లో మాత్రం కొత్త సినిమాలేవి మొదలుపెట్టలేదు. అయితే శామ్ ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఏదో ఒక అప్డేట్ ఇన్స్టాలో పంచుకుంటుంది. ఈ మధ్య హెల్త్ పాడ్కాస్ట్ కూడా Samantha స్టార్ట్ చేసింది. అందులో చాలా రకాల అనారోగ్య సమస్యలపై హెల్త్ ఎక్స్పీరియన్స్ని Samantha ఇంటర్వ్యూ చేస్తూ వాటికి సమాధానాలు తెలుసుకుంటుంది. ఇక ఆ వీడియోలను అమ్మడు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తుంది. ఇవి బాగా Viral అవుతున్నాయి. అందుకే మూవీస్ చేయలేకపోయిన Samantha సోషల్ మీడియాలో నిత్యం Trending లో ఉంటుంది. ఇదిలా ఉంటే తాజాగా శామ్ క్రేజీ లుక్స్తో ఫోటోషూట్ని ఇలా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. షార్ట్ గౌన్ పైన సూట్ ధరించి అదిరిపోయే స్టిల్స్తో ఉన్న ఈ ఫోటోలు ఫ్యాన్స్ని ఇట్టే అట్రాక్ట్ చేశాయి. ఈ లుక్స్లో Samantha గార్జియస్గా ఉందనే మాట వినిపిస్తోంది. ఈ విధంగా అదిరిపోయే స్టన్నింగ్ లుక్స్లో Samanthaని తెరపై చూస్తే ప్రేక్షకులు ఫిదా అయిపోతారనే మాట వినిపిస్తోంది.